పన్నెండు జనవరి పంతొమ్మిది వందల యాభై ఐదులో విడుదలైన మిస్సమ్మ సినిమాలో ముందుగా అనుకున్న heroine Banumathi. ఆమెతో కొంతమేర షూటింగ్ కూడా జరిపారు. Savitri, ఎన్టీఆర్, ఏఎన్ఆర్, ఎస్వి రంగారావు, జమున, రేలంగి వెంకటరామయ్య తదితర ప్రముఖ తారాగణం ఈ సినిమాలో ఉంది. ఓ నాలుగు రీళ్ల cinema తయారైంది. ఒకరోజు Banumathi గారు షూటింగుకు మధ్యాహ్నం వచ్చారు. దీంతో చిత్ర నిర్మాత చక్రపాణి అసహనానికి గురయ్యారు. వరలక్ష్మి వ్రతం కావడం చేత ఆలస్యంగా వస్తానని మేనేజర్కి ఉత్తరమిచ్చి మీకు అందజేయమన్నాను అని Banumathi కారణాన్ని చెప్పారు. అయితే ఆలస్యానికి Banumathi ని క్షమాపణ చెప్పమన్నారు చక్రపాణి గారు. తాను తప్పు చేయలేదని, క్షమాపణ చెప్పే ప్రసక్తి లేదన్నారు. దీంతో చక్రపాణి ఆగ్రహం వ్యక్తం చేస్తూ Banumathi తో తీసిన నాలుగు రీళ్లు ఆమె చూస్తుండగానే తగలబెట్టేశారు. అలా Banumathi మిస్సమ్మ మిస్ అయ్యారు. Banumathi మిస్సమ్మ చిత్రం నుంచి తప్పుకోవడంతో Banumathi స్థానంలోకి వచ్చారు Savitri. మిస్సమ్మ సినిమాలో రెండవ పాత్ర Savitri ది. Banumathi, Savitri చేయాల్సిన పాత్రలు Banumathi తప్పుకోవడంతో Banumathi పాత్రను Savitri పోషించారు. Savitri పాత్రను జమున పోషించారు. ఆ సినిమాలో Savitri నటనకు ప్రేక్షకులు ఫిదా అయ్యారు. విజయ ప్రొడక్షన్స్ పతాకంపై నాగిరెడ్డి చక్రపాణి నిర్మించిన ఈ సినిమాకు ఎల్వి ప్రసాద్ దర్శకత్వం వహించారు. Telugu, తమిళ భాషల్లో ఈ cinema పెద్ద హిట్. పన్నెండు జనవరి పంతొమ్మిది వందల యాభై ఐదులో విడుదలైన మిస్సమ్మ ఆల్ టైమ్స్ రికార్డు సృష్టించింది. ఇప్పటికీ మిస్సమ్మ cinema ఎవర్ గ్రీన్. మొదటిసారి ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మిస్సమ్మ సినిమాకు సంబంధించి మీకు విశేషాలు, వివరాలు తెలిస్తే కమెంట్ బాక్స్లో తెలియజేయండి. మరో cinema విశేషంతో మరో cinema విశేషంతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.